హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు షాప్కి వచ్చేసినాము. వచ్చేసి దీపం పెట్టి ఇగో కుర్తా అని స్టార్ట్ చేసిన. ఇంకా నేర్చుకునే వాళ్ళు రాలేరు. వాళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ కొంచెం కంప్లీట్ చేస్తా అని కూర్చున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా క్రాస్ పట్టీని ఎలా కుట్టాలో చూపిస్తాను. కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఉల్టా సీదా చూడకుండా ఆగమాగం వేస్తా వేసేస్తారు. మళ్ళీ విప్పడం అంటే కష్టమవుతుంది కదా. చూసుకొని ఎలా వేసుకోవాలో చూసుకొని వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇది ఇలా చూసుకోవాలి. ఉల్టా ఉల్టా పెట్టినాను కదా, ఇటు ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని అన్నది ఇలా చూసుకోవాలి. ఇట్లా వేస్తే ఇగో రాంగ్, ఇది ఇట్లా దీనికి పనిచేస్తుంది అన్నట్టు. ఇది ఇగో దీన్ని ఇట్లా వేస్తే ఇది కరెక్ట్గా ఇలా చూసుకొని మాత్రమే వేయాలి, లేకుంటే మళ్ళీ మిస్టేక్ అవుతుంది. ఇక చూడండి, ఇప్పుడు దీనికి ఈ క్రాస్ పట్టి వస్తుంది. చూడండి, ఇది సీదా, ఇది సీదా, సీదాకు సీదా ఇలా పెట్టాలి. కొంచెం ఇక్కడ వదిలిపెట్టి కొంచెం ఇక్కడ వదిలిపెట్టి స్టార్ట్ చేయాలి. ఇలా ఇక్కడ ఇది డాట్ ఉన్నది కదండి, డాట్ సమోసా టైపు, సమోసా లాగా ఇగో ఇలా కొంచెం ఇలా అలా మలిపి కుట్టుకుంటూ రావాలి. క్రాస్ పట్టీలలో కొంచెంలోనే తేడా వేస్తారు. ఇది వదలకపోతే క్రాస్ పట్టీ అన్నది కొంచెం లోపలికని వస్తుంది. అప్పుడు ఇది ఇది ఇలా సమానం రాదు, ఇగో ఇలా సమానం రాదు. ఇది అన్నది వదలకపోతే ఇక్కడికి వచ్చేస్తుంది అన్నట్టు. అందుకే కొంచెం ట్రిక్ యూజ్ చేయాలంతే. కొంచెం ట్రిక్ ఇలా వదిలిపెట్టి కుడితే చాలా బాగా సమానంగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఇది ఇలా కుట్టినాం కదా, ఇగో ఇది కదా ఉల్టా, దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి, ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఇది కుట్టు అన్నది ఇలా వచ్చి దీనికి దీనికి కరెక్ట్ మళ్ళీ ఇలాగే పెట్టేసేయాలి. కరెక్ట్గా ఇట్లనే పెట్టేసి ఇలా కుట్టాలి. ఇది ఉల్టా తీసుడు అన్నట్టు. ఉల్టా తీయకుండా మనీ తక్కువ ఇచ్చే వాళ్ళకి ఉల్టా తీయకుండా కుడతాం, పోగులు పోని వాటికి ఉల్టా తీయకుండా కుడతాం అంటే అది వేరే ఉంటుంది. ఆ పద్ధతి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇలా తీయాలి. క్రాస్ పట్టి అన్నది ఇలా తీసేయాలి.
చూడండి, తీసిన తర్వాత ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఓ ఎక్స్ట్రాను కట్ చేసేయాలి. చూడండి, ఇది చూడండి క్రాస్ పట్టి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఈడ కుచ్చు పెట్టడం, ఇలా పెట్టడం వల్ల ఇది అన్నది కరెక్ట్ షేప్గా ఇలా వచ్చేస్తుంది, లేకపోతే అణిగినట్టు లోపలికని ఉంటుంది. ఇలా కుట్టాలి. చూడండి, ఇప్పుడు దీనికి డాట్స్ అన్నది చూడండి ఇలా గుర్తు పెట్టేసిన నేను ఫస్టే ఇలా గుర్తు పెట్టినాను కదా, దీనికి మిడిల్లో గుర్తు పెట్టినాను కదా, ఈ ఈ ప్లేస్లో ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా సమానం చూసుకొని, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీకు కుట్టడం టటపటాయిస్తారు కదా, సరిగ్గా మిషన్ రాక, ఇగో ఇలా ముందే పెట్టేసుకోవాలి. మార్కర్తోని ఇలా ముందే పెట్టుకొని ఇలా కుట్టాల, కొంచెం ఈజీగా అవుతుంది. ఇక వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, పెట్టుకోకుండా కుట్టుకోగలుగుతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా పెట్టుకుంటే చూడండి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ ఈ దొడ్డు దాటు పెట్టినాం కదా ఇలా ఉంది. నెక్స్ట్ ఇది ఉక్కుపట్టి కాజాపట్టి సైడ్ ఉంటుంది చూడండి, దీన్ని ఇటు సైడ్ పెట్టాలి, ఇది సెకండ్ పెట్టాలి. అది దొడ్డుది ఫస్ట్, ఇది సెకండ్. కొంచెమే లావుగా తీసుకొని సన్నగా ఇలా రావాలి. దీనికి కూడా గుర్తు పెట్టుకొని కుట్టినా పర్వాలేదు. థర్డ్ ఇది, ఇది మూల ఉంది కదా, ఈ మూలకి ఇలా స్ట్రేట్గా చూసుకోవాలి. స్ట్రేట్గా చూసుకొని ఇలా గుర్తు పెట్టుకొని ఎక్కడి వరకు ఎండింగ్ చేయాలో ముందే ప్లాన్ చేసుకొని ఇలా పెట్టుకోండి. కొత్త నేర్చుకునే వాళ్ళు ఇలా పెట్టుకొని ఇలా గుర్తుండాలి. చూడండి, ఇది ఇదే డాట్స్ అన్నది ఈ విధంగా వేసుకోవాలి. కరెక్ట్గా షేప్ అన్నది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా వస్తుంది షేప్ అన్నది. తర్వాత క్రాస్ పట్టి అప్పుడేంది, ఫస్ట్ కిందికని పెట్టినాం కదా, ఇది ఇటు సైడ్ పైన కని వస్తుంది, ఆపోజిట్ వస్తుంది. ఆపోజిట్ సైడ్ కదా, ఇలా ఆపోజిట్ సైడ్ కదా, రెండు చేతులు అంటే రెండు భాగాలు. ఇది ఆపోజిట్ సైడ్ పైనకు వస్తుంది. దీనికి కూడా కొంచెం ఇలా వదిలేసేయాలి. కొంచెం ఇలా వదిలేసి ఇక్కడ నుండి ఇలా స్టార్ట్ చేయాలి. చూడండి, నేను క్లియర్గా చెప్తున్నా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను ఇగో దాట్ అన్నది ఇలా మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నా, కిందికున్నా కానీ కరెక్ట్ ఇక్కడ వరకు మన కుట్టు వరకు ఫోల్డ్ చేయాలి. కరెక్ట్ ఫోల్డ్ చేస్తేనే మంచిగా లేస్తుంది.
కుడతా కుడతా ఉంటే ప్రాక్టీస్ అవుతుంది. ఫస్ట్ రా కుట్టగానే కరెక్ట్ మంచిగా రావాలంటే రాదు, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత వస్తుంది. ఫస్ట్ ప్రాక్టీస్ ముఖ్యం. మనం స్టడీలో ఎట్లా ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందో ఇది కూడా అంతే సేమ్. చదువు ఎట్లనో ఇది కూడా అలాగే. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. చూడండి ఎండ్ చూడండి ఎండ్ వరకు మధ్యలో కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మధ్యలో మధ్యలో టిప్స్ చెప్తా ఉంటాము, ఇలా చిన్న చిన్నవి కొంచెం టిప్స్ చెప్తే ఈజీగా ఉంటుంది కదా, అందుకని టిప్స్ చెప్తాము. చూడండి, సూదిల దారం అయిపోయింది, వస్తలేదు. ఎందుకు వస్తలేదో ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఆగిపోయింది, గట్టిగా ఆగిపోయినప్పుడు ఇలా తీసి ఇలా మళ్ళీ సరి చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. దారం ఉన్నా కానీ చూడండి మధ్యలో అట్లా ఆగిపోయింది. అట్లా ఆగిపోతే భయపడాల్సిన అవసరం లేదు, కంపల్సరీ కిందికి తీసి మళ్ళీ సరి చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇది ఇలా తీసిన తర్వాత క్రాస్ పట్టి దగ్గరనే డాట్స్ దగ్గరనే పోతుంది. చాలా మందికి కొత్త నేర్చుకునే వాళ్ళైతే వీటికి చాలా భయపడతారు. భయపడకుండా ఇలా కుట్టండి, ఏం చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు దీన్ని దీన్ని చూడండి, ఇగో ఆపోజిట్ సైడ్లో ఇలా వచ్చింది. చూడండి, లెఫ్ట్ సైడ్ ఉక్కుల పట్టి, రైట్ సైడ్ కాజా పట్టి. ఉక్కు పట్టి అన్నది సీదా పైన వేసుకోవాలి. చూడండి, ఉక్కు పట్టి కాజా పట్టి మనము ఇంత వెడల్పుతో కట్ చేసుకోవాలో చూడండి. ఉక్కు పట్టి అన్నది కొంచెం సన్నగా తీసుకోవాలి, కాజా పట్టి అన్నది కొంచెం వెడల్పు ఎక్కువగా తీసుకోవాలి. ఎప్పుడు కానీ ఉక్కు పట్టికి కాజా పట్టిని సేమ్ తీసుకోవద్దు. ఇది టూ ఇంచెస్ తీసుకోవాలి, ఇది టూ ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఇలా టూ ఇంచెస్ తీసుకొని ఇక కొంచెం ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. ఎప్పుడు కానీ పోగులు ఎక్కడెక్కడ వెంటనే వెంటనే ఇలా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు నీట్గా అనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది, టైలర్ ఫినిషింగ్ లాగా. మనం కూడా ఎందుకు టైలర్ లాగా కుట్టొద్దు అనుకొని కుట్టాలి. చూడండి, వాళ్ళు ముందే ఇలా ఫోల్డ్ చేస్తారు, మనం కూడా ఇలా ఫోల్డ్ చేద్దాం. చూడండి నీట్గా. ఇది ఉక్కు పట్టి. ఉక్కు పట్టిని చూడండి, కుట్టు వరకు మలిపి లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇగో మొత్తం లోపలికి ఫోల్డింగ్ వస్తుంది, బయట కనబడకుండా కుట్టు మాత్రమే కనిపిస్తుంది. చూడండి, ఇది ఉక్కు పట్టి. ఉక్కు పట్టి కాజా పట్టి తేడా ఉంటుంది. కాజా పట్టి అన్నది పెంచుడు పట్టి అంటాము, ఉక్కు పట్టి అన్నది ఇటు ఎండింగ్లో ఎడ్జ్లో వేసుకోవాలి.
కొనాకేసుకోవాలి అక్కడ
ఇక్కడ ఎడ్జ్లో వేసుకోవాలి.
మలిపినం చూడు, మలిపినం చూడు అక్కడ వరకు.
చూడండి, ఇగో మలిపినం చూడండి, ఇక్కడ ఎడ్జ్లో వేసుకోవాలి. ఇదే నీట్నెస్ అండి. ఇలా ఎడ్జ్లో వేసుకోవడము ఇలాంటి కొంచెం పాటిస్తే నీట్గా అనిపిస్తుంది. ఇలా లేచినట్టు అనిపించదు అన్నట్టు, లేచినట్టు అనిపించక ఈజీగా ఉంటుంది, చూడ్డానికి బాగా కొడుతుంది. ఇక్కడ కూడా ఇలా ఓపెన్ లాగా ఉంది చూడండి, ఇట్లా ఓపెన్ లాగా ఉండొద్దని ఒక కుట్టు వేసుకుంటాము. ఇదే చిన్న చిన్న కొంచెం పాటిస్తే చూడ్డానికి నీట్గా కొడుతుంది. కుడతారు బ్లౌజ్ కుట్ట కుట్టినాము అంటారు చాలా మంది, కానీ ఇలాంటివి పాటించరు. చూడండి, ఇది ఉక్కు పట్టి. నెక్స్ట్ ఇగో లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఉక్కు పట్టి అయిపోయింది, రైట్ సైడ్ కాజా పట్టి. కాజా పట్టికి అనేది ఇది వెడల్పు ఎక్కువగా తీసుకోవాలి. ఇది వెడల్పు ఎక్కువగా తీసుకోవాలి. వెడల్పు ఎక్కువగా అంటే ఇంచుమించు three inches two and half inch వరకు తీసుకోవాలి ఇడ వెడల్పును. ఇక పొడవు అన్నది దీన్ని బట్టే తీసుకోవాలి. చూడండి, ఇది వెడల్పుగా తీసుకోవాలి. చూసుకుంటా ఇలా పోగులు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకొని చూడండి, ఇది ఇలా ఉల్టా సైడ్ వేస్తున్నాను. ఉల్టా సైడ్ వేసుకొని సీదా సైడ్ మలుపుదాము. ఇలా చూసుకోవాలి, మంచిగా చూసుకొని కిందిది ఆయన అటు పోతుంది. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను మలపడానికి కింద. ఇప్పుడు చూడండి, దీన్ని ఫోల్డ్ చేసి ఎండింగ్ ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని ఫోల్డ్ చేసి ఇలా చిన్న ఫోల్డ్ చేసుకోవాలి. చిన్న ఫోల్డ్ చేసుకొని కుట్టు పైన వస్తుంది ఇది. అదేమో ఫస్ట్ టైం కుట్టు వరకు మలిపి లోపలికి అన్నాం కదా, ఇదేంది చిన్నగా మలిపి కుట్టు మీద రావాలన్నట్టు. ఇదే తేడా అంతే దానికి దీనికి. ఇది పెంచుడు పట్టి అంటారు, ఎక్స్ట్రా వచ్చేస్తుంది కదా, ఇది అన్నది ఎక్స్ట్రా వచ్చి ఇది పెంచుడు పట్టి అంటారు అన్నట్టు. ఇలా కుట్టాక నార్మల్గా అది కుట్టినట్టు ఇది కుడితే ఏమవుతుంది అని అనుకుంటుండొచ్చు, కానీ ఏమవుతుంది అంటే ఇలా చంకల ఇలా అన్నది టైట్ అవుతుంది, చెస్ట్ ప్లేస్లో టైట్గా అవుతుంది. కాజాది లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఆ లోపలికి వెళ్ళిపోయే భాగమును మనం దాన్నే తీసుకొచ్చేసరికి అది టైట్ అవుతుంది అన్నట్టు. అలా టైట్ కాకుండా ఇలా కుట్టాలి. చూడండి, ఇలా ఎడ్జ్లో తీసుకొచ్చినాను. ఎడ్జ్లో తీసుకొచ్చిన తర్వాత దీన్ని అన్నది కరెక్ట్గా ఏదైనా బయటకు వస్తే మంచిగా ఇలా చూసుకొని నీట్గా గట్టి కుట్టు అన్నది ఇలా వేసుకోవాలి. ఖచ్చితంగా ఎండింగ్లా గట్టి కుట్టు వేసుకోవాలి. ఇటు సైడ్ గట్టి కుట్టు అవసరం లేదు, ఎందుకంటే నెక్ పీస్ వస్తుంది కాబట్టి గట్టి కుట్టు అవసరం లేదు. గట్టి కుట్టు అంటే ఇదే, రెండు మూడు సార్లు అటు ఇటు అనడాన్ని గట్టి కుట్టు అంటారు. రఫ్ చేసుడు వేరు, గట్టి కుట్టు వేరు. రఫ్ చేసుడు అంటే ఎలుకలు కొట్టితే చినిగిపోతే దాన్ని ఒక పేపర్ పెట్టి అటు ఇటు ఇట్లా అనేదాన్ని అది రబ్ చేయడం అంటారు. చూడండి, ఉక్కు పట్టి కాజా పట్టి ఇవి రెండు సమానం వచ్చినాయా చూసుకోవాలి, కంపల్సరీ చూసుకోవాలి. కుట్టిన తర్వాత సమానం రాకపోతే కొంచెం కట్ చేసుకోవాలి. చూడండి, ఇది సమానంగా వచ్చింది.
చూడండి, ఇది సమానం వచ్చిన చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా కుట్టుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ పెడతా ఉంటాము, చూసుకుంటుండండి. Okay friends, bye. Subscribe చేసుకోండి, షేర్ చేయండి. Bye friends.